అక్షత్ తన తల్లిని తండ్రితో మాట్లాడిన తర్వాత తన ఫోన్ రింగ్ అవుతుంది. తను ఫోన్ మాట్లాడుతూ పక్కకి వెళతాడు. అటువైపు నుంచి ఒక అతను సార్ సామాన్ వచ్చింది అని అంటాడు. అక్షత్ సరే మొత్తం సామాన్ నేను ఎక్కడైతే చెప్పానో అక్కడ పెట్టు అని అంటాడు. విరాట్ తన రూంలోకి వెళ్లి ఫ్రెష్ అయ్యి తన చేయి పెయిన్గా ఉండటం వల్ల తను బెడ్ మీద వెళ్లి పనుకుంటాడు. విరాట్ శ్రద్ధ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తనకి పదే పదే శ్రద్ధ అన్న మాటలే గుర్తుకు వస్తున్నాయి. శ్రద్ధ తన రూంలో కూర్చొని తన ఫోన్ చూస్తూ ఉంటుంది. తనకి ఒక మెసేజ్ వస్తుంది. శ్రద్ధ ఆ మెసేజ్ చూసి అంటుంది, నేను వెళ్ళని ఈ పొగరు బోతు పార్టీకి. అయినా ఏ విషయం గురించి ఇతను పార్టీ ఇస్తున్నాడు? అయినా అతను నన్ను చూసి ఏమైనా సంతోషిస్తాడా ఏంటి? ఎప్పుడూ నన్ను తినేసేలా చూస్తూ ఉంటాడు. నాకు అనిపిస్తుంది నేను ఆ పొగరు బోతు తల పగలకొట్టాలి అని. నేను అసలు వెళ్ళను అతని పార్టీకి అని శ్రద్ధ నిద్రపోవడానికి పనుకుంటుంది. అప్పుడే శ్రద్ధకి తన ఆఫీసు ఫ్రెండ్ నేహా ఫోన్ చేస్తుంది. శ్రద్ధ అనుకుంటుంది, నేహా ఇంత రాత్రివేళ ఎందుకు ఫోన్ చేస్తుంది అని అనుకుంటుంది. శ్రద్ధ ఫోన్ తీసి, చెప్పు నేహా, ఈ టైంలో ఎందుకు ఫోన్ చేసావని అంటుంది. నేహ అంటుంది, యార్ శ్రద్ధ, నువ్వు సింఘానియా సార్ పార్టీకి వస్తున్నావ్ కదా. శ్రద్ధ తనకి పార్టీకి రావడం ఇష్టం లేదు అని అంటుంది. నేహ ఆశ్చర్యపోయి, శ్రద్ధ నువ్వు ఏం మాట్లాడుతున్నావ్? అక్కడికి ఎంత పెద్ద పెద్ద వాళ్ళు వస్తారో తెలుసా? అక్కడ మనకి ప్రమోషన్ కూడా రావచ్చు. శ్రద్ధ ఏదో ఆలోచించి అంటుంది, యార్ కాని నాకు రావాలని లేదు అని అంటుంది. నేహ అంటుంది, అలాంటిదేం లేదు, నువ్వు ఖచ్చితంగా రావాల్సిందే. నీకు సింఘానియా సార్ గురించి తెలీదు, ఆయనకి మన స్టాఫ్లో నుండి ఎవరైనా రాకపోతే కోపం వస్తుంది. ఆయన చాలా స్ట్రిక్ట్గా చెప్పారు అందరూ పార్టీకి రావాలని. శ్రద్ధ మొహం ముడుచుకొని అంటుంది, సరే నేను ట్రై చేస్తాను రావడానికి అని అంటుంది. నేహ సరే అని ఇద్దరు ఫోన్ కట్ చేస్తారు. శ్రద్ధ తన బెడ్ మీద పనుకుని తనలో తాను అనుకుంటుంది, ఈ పొగరు బోతూ ఎవర్నీ ప్రశాంతంగా బతకనివ్వడు, ఏం అవసరం అతనికి అందరికీ పార్టీకి రమ్మని స్ట్రిక్ట్గా చెప్పడానికి. శ్రద్ధ ఆలోచిస్తుంది, తన దగ్గర పార్టీకి వెళ్ళడానికి మంచి బట్టలు కూడా లేవు అని. అప్పుడే తనకి గుర్తుకు వస్తుంది, తన దగ్గర ఒక రెడ్ కలర్ గౌన్ ఉంది, అది తనకి చాలా బాగుంటుంది. శ్రద్ధ.
అదే వేసుకొని పార్టీకి వెళ్ళాలి అని అంటుంది. విరాట్ తన ల్యాప్ ట్యాప్లో ఏదో పని చేసుకుంటూ ఉంటాడు. తను తన ఫోన్ తీసుకొని ఏదో టైప్ చేస్తాడు. విరాట్ తన మనసులో అనుకుంటాడు, ఈ పార్టీలోనే తను శ్రద్ధకి ప్రపోజ్ చేయాలి అని. ఎందుకంటే తను శ్రద్ధని ప్రేమిస్తున్నాడు. తనకి ఆ విషయం అర్థం అయ్యింది. విరాట్కి ఈ పార్టీ తన లైఫ్లోనే పెద్ద సక్సెస్, అందుకే తను శ్రద్ధకి ప్రపోజ్ చేయాలి అనుకుంటాడు. శ్రద్ధ పార్టీకి వెళ్లే ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే తన ఫోన్కి ఒక మెసేజ్ వస్తుంది. శ్రద్ధ తన ఫోన్లో మెసేజ్ చూస్తే అది విరాట్ మెసేజ్. శ్రద్ధ విరాట్ తనకి మెసేజ్ పెట్టడం చూసి ఆశ్చర్యపోయి అంటుంది, ఒకవేళ ఈ పొగరుబోతుకి తెలిసిపోయిందా ఏంటి నేను నా నిర్ణయం మార్చుకున్నాను అని, తన కంపెనీలో మళ్లీ జాబ్ చేస్తాను అని అంటుంది. లేదు, అతనికి నేను ఏం చెప్పను, ఒకవేళ అతనికి ఈ విషయం తెలిస్తే అతను నన్ను ఎగతాళి చేస్తాడు, తను నన్ను ఇంకా విసిగేస్తాడు. తను అనుకుంటాడు, నాకు ఇంకా ఎక్కడా జాబ్ దొరకలేదు అని, నేను అతని ముందు ఓడిపోయాను అని. లేదు, నేను అసలు తన మెసేజ్ కూడా చూడను అని అంటుంది. కానీ శ్రద్ధ మెసేజ్ చూడకుండా ఉండలేకపోతుంది. తను అంటుంది, చూద్దాం ఆ పొగరు బోతు ఏం మెసేజ్ పెట్టాడో అని అంటుంది. శ్రద్ధ ఫోన్ తీసి విరాట్ మెసేజ్ చదువుతుంది. దానిలో రాసి ఉంటుంది, జాన్ నువ్వు ఇంటికి వెళ్ళావు కదా, పార్టీకి రా, గుర్తుంది కదా అని రాసి ఉంటుంది. శ్రద్ధకి విరాట్ మెసేజ్ చూసి చాలా కోపం వస్తుంది. తను అనుకుంటుంది తను విరాట్ని తిడుతూ మెసేజ్ పెట్టాలి అని. కానీ తను తన కోపం కంట్రోల్ చేసుకుని అంటుంది, లేదు నేను అలా చేస్తే ఆ పొగరుబోతు ఆ రాహుల్ మెహ్రా గొడవ వదిలించుకోవడానికి నాకు సాయం చేయడు అని అనుకుంటుంది. శ్రద్ధ ఏదైనా ఏదైనా మెసేజ్ చేసే లోపే విరాట్ మెసేజ్ వస్తుంది. దానిలో రాసి ఉంటుంది, జాన్ నేను నీ కోసం ఒక డ్రెస్ పంపించాను, నువ్వు పార్టీకి వచ్చేటప్పుడు ఆ డ్రెస్ వేసుకుని రా అని ఉంటుంది. శ్రద్ధకి ఆ మెసేజ్ చూసి చాలా కోపం వస్తుంది. తను అంటుంది, ఈ పొగరుబోతు అస్సలు మారడు. శ్రద్ధ కోపంగా విరాట్కి మెసేజ్ చేస్తుంది, నేను మీ డ్రెస్ వేసుకోను, మీ పార్టీకి కూడా రాను, మీరు నాకు మెసేజ్ చేయకండి, అర్థమైందా మిస్టర్ సింఘానియా అని అంటుంది. శ్రద్ధ చాలా కోపంగా ఉంటుంది.
విరాట్కి శ్రద్ధ మెసేజ్ చూసి కోపం వస్తుంది. తను శ్రద్ధకి మెసేజ్ చేస్తాడు, నాకు అనిపిస్తుంది నీకు ప్రేమగా చెప్తుంటే అర్థం కావడం లేదు, నువ్వు కోరుకుంటున్నావా నేను స్వయంగా మీ ఇంటికి వచ్చి నిన్ను తీసుకురావాలని అని అంటాడు. అది చూసి శ్రద్ధ ఆశ్చర్యపోతుంది. తను అనుకుంటుంది, ఒకవేళ ఈ పొగరుబోతు నిజంగానే ఇంటికి వస్తాడా, అలా అయితే తాతయ్య నా బ్యాండ్ బజాయిస్తారు అని అనుకుంటుంది. విరాట్ శ్రద్ధకి స్మైల్ ఈమోజిస్ పంపిస్తాడు. అది చూసి శ్రద్ధకి ఇంకా కోపం వస్తుంది. తనకి అర్థం కావడం లేదు తను ఏం చేయాలో. తను విరాట్ని తిడుతూ అంటుంది, సరే నేను వస్తాను, మీరు రావాల్సిన అవసరం లేదు అని కొంచెం నాటకం చేస్తూ అంటుంది. అయినా మీ పార్టీలో మీరు బిజీగా ఉంటారు, మీ గర్ల్ ఫ్రెండ్ ఈషా తను మీతోనే ఉంటుంది కదా, మీరు తనకి ఇప్పించండి, మీకు ఇష్టమైన డ్రెస్ తను సంతోషపడుతుంది, మీరు ఏదైతే డ్రెస్ నా కోసం పంపించాలి అనుకుంటున్నారో అది తనకే ఇవ్వండి, అయినా మీరు పెద్ద వాళ్ళు, మీకు మంచి బట్టలు ముఖ్యం, కానీ మేము చిన్న వాళ్ళం, మేము ఎలాంటి బట్టలు అయినా వేసుకుంటాం. విరాట్కి ఈషా పేరు విని కోపం వస్తుంది. అంతలోనే అక్కడికి అక్షత్ వస్తాడు. తను బలవంతంగా విరాట్ ఫోన్ తీసి పక్కన పెడతాడు. అక్షత్ అంటాడు, అన్నయ్య ఇంట్లో ఇంత పని ఉంటే, ఇంతమంది గెస్ట్లు వస్తుంటే మీరు ఇక్కడ కూర్చొని ఫోన్ చూస్తున్నారా అని అంటాడు. కొంచెమైనా బాధ్యతగా ఉండండి, ఉదయం నుండి నేను పార్టీకి ఎన్ని పనులు చేశానో, ఇంకా నేను ఇప్పుడు ఏం చేయలేను, నేను మీతో కొంచెం మాట్లాడాలి. విరాట్ అక్షత్ ని కోపంగా చూస్తూ అంటాడు, నీకు ఎంత ధైర్యం నా ఫోన్ తీసుకోవడానికి, నా ఫోన్ నాకు ఇవ్వు అని అంటాడు. అక్షత్ భయపడుతూ విరాట్కి ఫోన్ ఇస్తాడు. విరాట్ అంటాడు, చెప్పు నువ్వు నాతో ఏం మాట్లాడాలి అని. అక్షత్ అంటాడు, అన్నయ్య నేను నా గర్ల్ ఫ్రెండ్ అంజలి నీ పార్టీకి పలవొచ్చా అని అంటాడు. విరాట్ నో అని అంటాడు. అక్షత్ మొండి చేస్తూ అంటాడు, అన్నయ్య నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావ్, అందరూ పార్టీకి వస్తున్నారు కానీ అంజలి ఎందుకు రాకూడదు, అయినా మీరే కదా అంజలితో ఎంగేజ్మెంట్ కేన్సిల్ చేసింది, తర్వాత తను నా గర్ల్ ఫ్రెండ్ అయింది, అది చూసి మీకు జెలసిగా ఉంది, నాకు తెలుసు నేను మీకంటే గుడ్ లుకింగ్ అని, మీరు కావాలంటే మీరు కూడా నాలా అవ్వచ్చు అని అంటాడు. విరాట్ కోపంగా అక్షత్ వైపు చూస్తూ అంటాడు, నీకు ఎవరు చెప్పారు నువ్వు గుడ్ లుకింగ్ అని అంటాడు.
అక్షత్ అంటాడు, మీ శ్రద్ధనే. విరాట్ అక్షత్ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. అక్షత్ మాట మారుస్తూ అంటాడు, అంటే శ్రద్ధ అంటుంది నేను మీకంటే ఎక్కువ గుడ్ లుకింగ్ అని. విరాట్ అంటాడు, ఏంటి ఏమంటుంది తను? అక్షత్ అంటాడు, అన్నయ్య తను ఏమంటుంది అంటే మీరు విరాట్ సార్ కంటే ఎక్కువ గుడ్ లుకింగ్ అని, అంతే కాదు తనకి మీరు అస్సలు నచ్చరు అని. నేను మీకు ఏం చెప్పను, తను మీ గురించి ఎంత చెప్తుందో. విరాట్ అక్షత్ మాటల్లో ఇంట్రెస్ట్ చూపిస్తూ అంటాడు, చెప్పు తను నా గురించి ఏమంటుంది అని అంటాడు. అక్షత్ కొంచెం నటిస్తూ అంటాడు, అన్నయ్య మీరు అంటే నాకు చాలా ఇష్టం, మీరు నాకు కావలసినవి అన్నీ పూర్తి చేస్తారు. మిమ్మల్ని ఎవరైనా ఏదైనా అంటే నేను భరించలేను, అందుకే నేను తన మీద కోపం వచ్చింది, అందుకే నేను తనతో అన్నాను నువ్వు మా అన్నయ్య గురించి అలా మాట్లాడితే నేను నిన్ను ఆఫీసులో నుండి గెంటేస్తాను అని అన్నాను. కానీ తను నా మీదే రివర్స్లో మీ అన్నయ్య దీనికే అర్హుడు అని అంది అని అంటాడు. విరాట్ అక్షత్ దగ్గరకి వెళ్లి కోపంగా చూస్తూ, నువ్వు నన్ను అటూ ఇటూ తిప్పుతున్నావా, క్లియర్గా చెప్పు తను నా గురించి ఏమందో అని అంటాడు. అక్షత్ హా అన్నయ్య చెప్తాను, మీరు కొంచెం ఓపికగా ఉండండి అని అంటాడు. తను మీ గురించి ఏమంటుంది అంటే మీరు అచ్చం కోతిలా ఉంటారు అని, తనకి మీరు అస్సలు నచ్చరు అని, మీరు తన బోస్ కాకపోతే తను మీ తల పగలకొడుతుంది అని, అంతేకాదు తను నాకు కూడా మీకు దూరంగా ఉండమని చెప్తుంది, మీరు చాలా అరోగెంట్ అని, సైకో మనిషి అని. విరాట్కి అక్షత్ మాటలు విని చాలా కోపం వస్తుంది. తను మనసులో అనుకుంటాడు, అయితే తను నా గురించి ఇలా అంటుంది, తన మనసులో ఇవన్నీ ఉన్నాయి, నాకు ఇవన్నీ తెలియదు, తనకి ఎంత ధైర్యం విరాట్ సింఘానియా గురించి ఇలా మాట్లాడటానికి. విరాట్ అక్షత్ వైపు చూసి అంటాడు, నేను చెప్తాను తనకి విరాట్ సింఘానియా అంటే ఏంటో అని అంటాడు. విరాట్ జలసి చూసి అక్షత్ చిన్నగా స్మైల్ చేస్తూ అంటాడు, అన్నయ్య తను నా గురించి కూడా చెప్తుంది, ఇప్పుడు నా పొగడ్తలు నేనే ఏం చెప్పను. విరాట్ అంటాడు, ఏం చెప్తుంది తను నీ గురించి అని. అక్షత్ అంటాడు, అన్నయ్య నేను ఏం చెప్పను, తను నా గురించి చాలా చెప్తుంది, నా నేచర్ చాలా మంచిది అని, నేను అందరితో మంచిగా మాట్లాడుతాను అని, తనకి నాతో పని చేయడం ఇష్టం అని, మీరు కూడా నాలా ఉంటే బాగుంటుంది అని, నేను గుడ్ లుకింగ్గా ఉంటాను అని, నేనంటే తనకి ఇష్టం అని అంటాడు.
విరాట్ కోపంగా పెడికిలి బిగిస్తూ నీ అంజలి నీ పలవాల్సిన అవసరం లేదు, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళొచ్చు అని అంటాడు. అక్షత్కి అర్థం అయింది విరాట్కి చాలా కోపం వచ్చింది అని. తను విరాట్ కాలు మీద పడి అంటాడు, సోరీ అన్నయ్య, నేను జోక్ చేస్తున్నాను, నేను ఎక్కడ శ్రద్ధతో మాట్లాడటానికి వెళుతున్నాను, నాకు తను అంటే ఇష్టం లేదు అని అంటాడు. ప్లీజ్ అంజలిని పలవనివ్వండి. విరాట్ కొంచెం ఆలోచిస్తూ అక్షత్ వైపు కోపంగా చూస్తూ, సరే నువ్వు తనని పలవచ్చు, ఈ మధ్య నువ్వు కొంచెం ఎక్కువగానే నాటకాలు చేస్తున్నావ్, నువ్వు పార్టీకి ఈషాని కూడా ఇన్వైట్ చేయి అని అంటాడు. అక్షత్ విరాట్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఏంటి అన్నయ్య అని అంటాడు. విరాట్ అంటాడు, నీకు వినిపించడం లేదా నేను ఏమన్నానో? నాకు పార్టీలో ఎలాంటి డ్రామా అవసరం లేదు, నువ్వు వాళ్ళిద్దరికీ చెప్పు అని అంటాడు. అక్షత్ విరాట్ ని హగ్ చేసుకుని thank you so much నా ప్రియమైన అన్నయ్య, నేను ఇప్పుడే వెళ్లి అంజలితో మాట్లాడతాను అని అక్షత్ అక్కడ నుంచి వెళతాడు. విరాట్ మనసులో అక్షత్ మాటలే తిరుగుతున్నాయి. తను అద్దం ముందు వెళ్లి నిలబడి తనని తాను చూసుకుంటూ తనలో తాను అనుకుంటాడు, నేను తనకి గుడ్ లుకింగ్గా లేనా, నేను తనకి కోతిలా ఉన్నానా? విరాట్కి కోపం కూడా వస్తుంది మరియు తనకి జెలసీగా కూడా ఉంది. శ్రద్ధ అక్షత్ని గుడ్ లుకింగ్ అంటుంది మరియు విరాట్ని తనలా మారాలి అనడం, అక్షత్ నేచర్ని తను ఇష్టపడటం. విరాట్ అంటాడు, తను ఎందుకు నాలో క్వాలిటీస్ ఇష్టపడటం లేదు, నేను ఇంత హ్యాండ్సమ్గా ఉన్నాను, లక్షల మంది అమ్మాయిలు నన్ను ఇష్టపడతారు, తను నన్ను కోతి అంటుంది, తను నాతో ఎందుకు ప్రేమగా మాట్లాడదు, అందరితో తను ప్రేమగానే మాట్లాడుతుంది కదా. విరాట్ తన మనసులో అనుకుంటాడు, తను పార్టీకి రానివ్వు, నేను తన మనసులో మాట తెలుసుకుంటాను అని అంటాడు. తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి మై డియర్ రూడ్ బాస్.